Hello friends, welcome back to our channel. ఒక చిన్న ఐదు రూపాయల నాణం, కానీ దాని విలువ ఎంతంటే అక్షరాల పదహారు కోట్ల రూపాయలు. వినగానే ఆశ్చర్యంగా ఉందా? కానీ ఇది నిజం. ఓ పురాతన నాణం వేలంలో అమ్ముడై ఆశ్చర్యపరిచే రికార్డు స్థాయిలో ధర సాధించింది. మనం రోజు చూస్తున్న నాణాలే కొన్నిసార్లు చరిత్రను కలుపుకుంటే లక్షల్లో కాదు కోట్లలో విలువ అందుకుంటాయి. ఈ ఐదు రూపాయల నాణం పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో విడుదల చేయబడింది. ఇది స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయబడింది. దీని ఉపరితలంపై భారతదేశ పక్షి అయిన మయూరం బొమ్మ ఉంటుంది. ఇది ఒక ప్రత్యేక రకం నాణంగా తీసుకురాబడింది. ఎందుకంటే ఇది భారతదేశానికి సంబంధించిన ఒక అరుదైన పరిమిత సంఖ్యలో తయారైన నాణం కావడంతో పాటు కొన్ని నాణాలు మాత్రం తప్పు ముద్రణతో రావడం వల్ల ఇంకా విలువ పెరిగింది. అటువంటి నాణం ఒకటి ఇటీవల హైదరాబాద్లో నిర్వహించిన ఓ అంతర్జాతీయ పురాతన నాణాల వేలంలో పదహారు కోట్ల రూపాయల ధరకు అమ్ముడైంది. వేలంలో పాల్గొన్న వారు దేశ విదేశాల నుంచి వచ్చిన నాణాల సేకరణలో శ్రద్ధగల సంపన్నులు. వారు ఈ నాణం ప్రత్యేకతను తెలుసుకుని వేలం ప్రక్రియలో పాల్గొన్నారు. చివరకు ఈ అరుదైన నాణం ఒక ప్రముఖ నాణాల సేకరించే వారి చేతిలోకి వెళ్ళింది. ఈ నాణం ప్రత్యేకత ఏంటంటే ఇది సాధారణంగా మనకు దొరికే నాణం కాదు. దీనిపై ముద్రితమైన సంవత్సరం, ఆకారం, ఎడ్జ్లు, మింట్ గుర్తులు ఇవన్నీ అసాధారణంగా ఉన్నాయి. ముంబై మింట్లో తయారవుతుంటే కొన్ని నోయిడా లేదా కోల్కతా మింట్లలో తయారవుతాయి. ఈ ఐదు రూపాయల నాణం బాంబే మింట్ నుంచి తయారైనదిగా గుర్తించబడింది. దీని మింట్ గుర్తు చిన్న వృత్తం రూపంలో కనిపిస్తుంది. ఇలాంటి అరుదైన నాణం అంటే కలలు కనేలా ఉంటుంది. కానీ దీన్ని ఒక వాస్తవంగా మారుస్తూ ఒక వ్యక్తి దీన్ని సేకరించి దాన్ని భద్రంగా ఉంచాడు. సంవత్సరాల తరబడి దీని విలువ పెరుగుతూనే వచ్చింది. నాణాల సేకరణ ప్రపంచంలో ఇది ఒక ప్రత్యేక గుర్తింపు పొందింది. ఐదు రూపాయల విలువ కలిగిన నాణం ఒకప్పుడైతే చిల్లరగా ఉపయోగించబడేది. ఇప్పుడు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. నేడు సామాన్య ప్రజల దృష్టిని ఆకర్షిస్తోంది. ఇది రూపాయి విలువ కంటే దాని చరిత్ర, ప్రత్యేకత, అరుదైన ముద్రణ మరియు తక్కువ సంఖ్యలో ఉత్పత్తి కావడం వంటివి దీని అసలైన విలువ. ఇది కేవలం నాణం కాదు, భారతదేశ పురాతన నాణాల ఘనతను తెలిపే ఒక గుర్తుగా నిలిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.